ఈ సంవత్సరము వేసవికాలం ముగిసిన తర్వాత త్రిభువనాలకు స్వామి అయినటువంటి జగన్నాథుడు దర్శనం మనకి లభించదు. స్వామివారికి ఎటువంటి హారతులు ఉండవు, ఎటువంటి మంగళధ్వనులు వినిపించవు. ఏంటి అసలు ఈ రహస్యం? ఎన్నో వేల సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రక్రియ అదే జ్యేష్ఠ పూర్ణిమ స్నానయాత్ర తిథి రోజు జగన్నాథ స్వామికి, బలభద్రుడికి, మాతా సుభద్రాదేవికి 108 కలశాలతోటి నిండిన పవిత్ర జలాలతో అభిషేకం జరుగుతుంది. ఈ ప్రక్రియ జరిగిన వెంటనే స్వామివారు తీవ్ర అస్వస్థతకు గురవుతారట. 15 రోజుల పాటు జగన్నాథుడి దర్శనం మనకు లభించదు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, పురాణ కథ ప్రకారం కొన్ని సంవత్సరాల క్రితం మాధవదాసు అనే జగన్నాథుడి యొక్క పరమభక్తుడు ఉండేవాడట. అతడు ఒంటరిగా పూరిలో నివసిస్తూ ఉండేవాడట. ఇప్పుడు జగన్నాథ స్వామిని స్మరిస్తూ జగన్నాథ స్వామి దగ్గరే ఉంటూ ఆయన ప్రసాదాన్నే భోజనంగా స్వీకరించేవాడట. జగన్నాథుడు తప్ప మరే ధ్యాస లేకుండా జీవించేవాడు. ఉన్నట్టుండి ఒకరోజు తీవ్రమైన జ్వరము, వాంతులు అలా ఉండగా అతని ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తూ ఉంది. ఒకరోజు మరీ నీరసించిపోయాడు. అలాగే జగన్నాథుడు స్మరిస్తూ స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు ఆ జగన్నాథుడే ఒక సేవకుడు వచ్చి అతనికి సపరిచర్యలు చేశాడట. అతని బట్టలు ఉతకడం, అతనికి ఆహారాన్ని తానే స్వయంగా తినిపించడం, అతని కషాయాన్ని పెట్టడం, అలా అన్ని సేవలు ఆయనే చేసి అతను కోలుకునేటట్టు చేశాడు. అప్పుడు అతను కోలుకున్న తర్వాత దాసు, ఇప్పటిదాకా నాకు సేవలు చేసింది మరెవరో కాదా భగవంతుడే అని తెలుసుకొని ఆయన్ని నమస్కరించి, స్వామి నాకు ఈ కష్టాలు ఇంకా ఎన్ని రోజులు భరించాలి అని బాధపడుతూ స్వామిని అడగ్గా, అప్పుడు జగన్నాథుడు ఇంకా 15 రోజులు ఉంటే చాలు, నువ్వు చేసిన కర్మల నుంచి నీకు లభిస్తుంది అని చెప్పి అంతర్ధానం అయిపోతాడు. తర్వాత ఉన్నట్టుండి అకస్మాత్తుగా మాధవదాస్కి ఆరోగ్యం కుదుట పడుతుంది. జ్వరం తగ్గిపోయి మామూలు మనిషిగా అవుతాడు. తర్వాత దర్శనం కోసమని జగన్నాథుడి దగ్గరికి వెళ్ళగా గుడి తలుపులు మూసేసి ఉంటాయి. అప్పుడు అక్కడ పూజారులు స్వామివారికి జ్వరం వచ్చింది, తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యారు, 15 రోజుల దాకా వారి దర్శనానికి వీలు కుదరదు అని చెప్పి చెప్పగా, అప్పుడు ఆ మాధవదాస్ కర్మఫలాన్ని ఆ జగన్నాథుడు అనుభవిస్తున్నాడని తెలిసి అతను ఎంతగానో దుఃఖిస్తూ ఆ గుడి బయటే రోజు స్వామివారిని ప్రార్థిస్తూ ఉంటాడు. ఇలా 15 రోజులు గడిచిన తర్వాత స్వామివారి దర్శనం లభిస్తుంది.
సంవత్సరం జ్యేష్ఠ పూర్ణిమ రోజు స్వామివారికి స్నానయాత్ర జరిగిన తర్వాత స్వామివారి దర్శనం మనకు 15 రోజుల దాకా జరగదు. ఇలా ఆ జగన్నాథుడు తన నిజమైన భక్తుల యొక్క కష్టాలను, కన్నీళ్లను తీరుస్తాడని నమ్మకం. జై జగన్నాథ్.